Prakasam జిల్లా కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ongole నగరంలో పేద విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత చదువులకు ప్రోత్సాహకాన్ని అందించే కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. కమ్మవారి సేవా సంఘం జిల్లా అధ్యక్షులు మండవ మురళీకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ప్రముఖ సినీ నటుడు హైపరాది, గూడూరి సత్యనారాయణ, పలువురు కమ్మ సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు. సుమారు వంద మంది విద్యార్థులకు ఉపకార వేతనాలుగా ఇరవై ఐదు లక్షల రూపాయలను చెక్కుల రూపంలో అందజేయడం జరిగింది. కామని విజయకుమార్ మరియు కామని బాలమురళి పది లక్షల రూపాయలు, భగీరథ కెమికల్స్ అధినేత లింగమనేని వెంకటరామయ్య లక్ష యాభై వేల రూపాయలు, మన్నం మంజయ్య యాభై వేలు, గొట్టిపాటి ఆంజనేయ స్వామి యాభై వేలు, గమల్ల సురేష్ బాబు ఇరవై ఐదు వేల రూపాయలు prakasham జిల్లా కమ్మవారి సేవా సంఘం వారికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ప్రతిభా విద్యా సంస్థల అధినేత నల్లూరి వెంకటేశ్వర్లు కమ్మవారి సేవా సంఘం భాగస్వామ్యంతో ఇరవై మంది కమ్మ విద్యార్థిని విద్యార్థులకు ఉచిత విద్యా వసతి కల్పించడం కోసం ఐదు లక్షల యాభై వేల రూపాయలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమ్మ సంఘం ప్రతినిధులు సూర్పనేని స్వరూపారాణి, మందలపు జగదీష్, గుమ్మడి రామకృష్ణ, అనుమోలు వెంకయ్య చౌదరి, కామేపల్లి సీతారామయ్య, చెడిపోతు వెంకటేశ్వర్లు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆల హనుమంతరావు, పాటిబండ్ల వెంకటేశ్వర్లు, కాట్రగడ్డ రఘు, బొడ్డపాటి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
తెర మీద నవ్వుల్ని పూయిస్తారు. ఆయన్ని చూస్తే చాలు ఆనందంలో మునిగిపోతారు. ఆయన కూడా మనవారైనటువంటి శ్రీ కోట ఆలీ గారు ఇప్పుడే వేంచేశారు. వారికి sir thank you sir, thank you very much. వీరు మా జిల్లా దాన గుణానికి కూడా వీరు అలానే ముందుకు వెళ్తూనే ఉన్నారు. యుగ భాగంగా నిలిచేటువంటి కమ్మవారు. అందుకే మనం ఈ జ్యోతి విద్య శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధికి మూలం. విద్యాభిమానులకు సంఘం దినం. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అంటున్నాడండి ఇవాళ. ఆ పదాన్ని కమ్మవారి కోసం శరవేగంగా వేగంగా లక్షణం మనకు లేదు, మన డిఎన్ఏ కాదు, మన జీవిత పనిలో భాగంగా ఈ వన్ కే క్లబ్ని ఏర్పాటు చేశారు. ప్రతి సభ్యుడు స్పాన్సర్ చేస్తారు. ఎవ్రీ టూ మంత్స్ వీళ్ళందరూ కూడా ఒక ఏరియాలో అదంతా ట్రాన్స్పరెన్సీ అండి, మొత్తం ట్రాన్స్పరెన్సీ అంతా కూడా ఎక్కడా కూడా ఎవరు.
ఉన్నటువంటి పెద్దలు మాకు ఈ డొనేషన్స్ ఈరోజు చేయగలుగుతున్నాం మేము. ఎందుకంటే మా మీద ఉన్నటువంటి నమ్మకంతో శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాం. అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదని చెప్పి మనకి ఒక ఆర్యోక్తి. ఈరోజు దాదాపుగా వంద మంది విద్యార్థులకి ఇరవై ఐదు లక్షల రూపాయలు స్కాలర్షిప్స్గా పంపిణీ చేయటం అంటే అది ఒక సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ఎంతోమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మాకు ఈ విధంగా స్కాలర్షిప్స్ ఇవ్వడానికి ఆర్థికంగా మాకు సహకరించినటువంటి పెద్దలకి, వారందరికీ కూడా ఈ విద్యాదానానికి సహకరించినటువంటి పెద్దలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ముఖ్యంగా సమాజంలో వారు వ్యవసాయం చేయలేక ఆర్థికంగా చితికిపోయి, లేక కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు లేక, లేకపోతే తల్లో తండ్రో లేక, ఆదుకునేటటువంటి వాళ్ళు లేక చదువు మధ్యలోనే ఆపేసేటటువంటి కొంతమంది బిడ్డలకి ఆత్మస్థైర్యాన్ని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం కోసం ఈ స్కాలర్షిప్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకి చక్కటి ఒక ఉదాహరణ, దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబు అని. ఈ విద్యకి ఎంత ప్రాధాన్యత ఉందో, ప్రాముఖ్యత ఉందో అందరికీ కూడా తెలుసు.
Sir sir దగ్గరికి వెళ్ళండి సార్, దగ్గరికి వెళ్ళండి
దీపం పరబ్రహ్మం అని చెప్తుందండి వేదం. తమసోమా జ్యోతిర్గమయ, అసత్య ఉందో ఆ చీకటి ఏదైతే ఉందో అది మనిషి అనేటువంటిది జ్యోతి. ఈ కార్యక్రమం అంతా కూడా పెద్దల యొక్క అమృతం.
సార్. సార్ సార్ ఒక్కసారి sir, one minute sir.
Sir, జ్యోతి ప్రజ్వలన తర్వాత
ఓకేనా?
ఎవరు పేరు చెప్తే ఈ మైకు ఈ సౌండ్ బాక్స్ కంటే మన రామారావు గారి యొక్క గొంతు చాలా పెద్దది.
Sir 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 sir
Thank you sir. తన విద్యా సంస్థను తన ఇంటి పేరుగా మార్చుకొని ఎందరెందరికో జ్ఞానాన్ని విజ్ఞానాన్ని ప్రసాదిస్తున్న విద్యా సంస్థ అధినేత మరెందరికో జీవ
sir అందరూ ఇలా చూడండి సార్. సార్ ఓకే.
prakasham జిల్లా కమ్మవారి
తోటి ఆ చెక్కును అందజేస్తున్నారు మన యొక్క కార్యవర్గానికి. Thank you sir, thank you very much.
అధ్యక్షులు మండా మురళీకృష్ణ గారికి అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
నాకు కొంచెం చేయరక్కువ, నా ఫ్రేమ్ రాంగ్ వస్తుంది
ప్రపంచంలో సంపద ఉన్న వారంతా కూడా దాన ధర్మాలు చేయలేరు.
అన్నా. ఈ కెమెరా ఎవరిది కాళ్ళ కాడ?
దాన ధర్మాలు చేసే వారంతా సంపన్నులు కాలేరు.
ఈ కెమెరా నవీన్, ఆ కెమెరా కాలు తగిలిద్ది
సంపదతో పాటు హృదయ సంపద పుష్కలంగా ఉన్న హృదయ సంపద పుష్కలంగా ఉన్న వధాన్య శేఖరులు, మంచి గంధం లాంటి మనసున్న వారు, పరోపపరాయణమైనటువంటి మంచి మనస్వి మన కమ్మవారి యశస్వి అయినటువంటి
ముందుగా నవీన్. సార్ సార్
Bhagiratha chemicals general manager Shri Lingamaneni Venkataramaiah గారు లక్ష ఐదు వేల రూపాయల్ని
అన్నా అన్నా వెనక్కి అన్నా, వెనక్కి అన్నా. సార్ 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 అన్నా అన్నా కొంచెం అన్నా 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 కొంచెం పైకి రండి అన్నా.
మా పిల్లల్ని కొంచెం పక్కన సార్. సార్ ఇక్కడ చూడండి సార్.
దండుగా నిలువెత్తుగా నిలబడే వ్యక్తి అయిన పేదవారికి ఉచితంగా తక్కువ ఫీజులకే.
అన్నా భయ్యా
తెలియజేయడానికి వారిని వేదిక మీద రావాల్సిందిగా విజయ్ కుమార్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజున ఒక ప్రత్యేకత ఉంది మనకి.
సార్ ఇక్కడ సార్. పడుద్ది.
అంజయ్య గారు గత కొన్ని సంవత్సరాలుగా మన యొక్క సేవా కార్యక్రమాలని చూస్తూ ప్రతిస్పందనగా వారు ఈ సహాయం చేయడానికి అభినందనలు తెలియజేస్తా.
ఏదైతే ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టడం, అదేవిధంగా టెన్త్ ఇంటర్మీడియట్ ఎవరైతే బాగా చదివే విద్యార్థులు ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఇది ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టి మమ్మల్ని కూడా పిలిచినందుకు వాళ్ళందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన మురళీ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి, అదేవిధంగా సెక్రటరీగా హనుమంతరావు గారు, అదేవిధంగా మన ట్రెజరీగా వెంకటేశ్వర గారు, ఇంకా వీళ్ళందరూ కూడా మెంబర్లుగా ఏదో విధంగా ఒక యాక్టివిటీ చేయాలి, ఏదో విధంగా సమాజానికి ఒక మంచి తీసుకురావాలనే ఉద్దేశంతో కమ్మ సంఘాన్ని ఈరోజు అన్ని సంబంధాల్లో ఈరోజు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా వాళ్ళు చేపడతా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఒక మంచి కార్యక్రమాలు సమాజంలో ఏదైతే మనం చేయాలనుకుంటారో అలాంటి కార్యక్రమాలు ఈరోజు మన కమ్మ సంఘం వాళ్ళంతా కూడా చేయటం, ఈ కమిటీ సభ్యులు మురళీ గారు వీళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదివరకు కూడా నేను చాలా దానికి కూడా వచ్చాను. అక్కడ కూడా ఎప్పుడు కూడా ఏదో మనం మీటింగ్లు పెట్టుకునేది, లేకపోతే ఏదో మనం కార్యక్రమాలు చేసేది కాదు. ఒక సిస్టమ్, ఒక పద్ధతిలో ఈరోజు ఒక హాస్టల్ కట్టాలని ఒక ప్రపోజల్స్ తోటి ఉన్నారు. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా అలాంటి ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేసుకోవటం, ఇట్లా పేదవాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు సమాజంలో ఒక మంచి నమ్మకం కానీ మనం చేసే ప్రవర్తన బట్టి అందరూ కూడా ఇష్టపడే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం మీటింగ్లు పెట్టుకున్న తర్వాత కూడా ఓవరాల్గా ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పోయినసారి కూడా నేను చెప్పాను. మనకు వచ్చేటప్పుడు కేటగిరీలో ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, ఎంతమంది ఏ స్టేజెస్లో ఉన్నారు, పేదవాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఎడ్యుకేషన్ అవసరం అవ్వచ్చు, కొంతమందికి ఇలాంటి ఏదైతే అవసరం ఉంటుందో దాని పద్ధతిలో మనం చేసుకుంటా పోతే పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దీంట్లో ఈరోజు ఎంతోమంది, ఈరోజు మన చిన్నబాబు వాళ్ళు ఒక పది లక్షల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా ప్రతిభా కాలేజీ వాళ్ళకు కూడా ఈరోజు ఎంతోమంది పిల్లల్ని చదివించడానికి వాళ్ళు కొంత తగ్గించి ఈరోజు ఐదున్నర లక్షల రూపాయలు వాళ్ళకు కూడా చెక్ ఇచ్చారు. అదేవిధంగా ఇందాక ఒక యాభై వేల రూపాయలు మన మనోహన్జీ గారు వచ్చి యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇట్లా మనం చేసే ఆర్గనైజేషన్ బట్టి దగ్గర దగ్గర కెమికల్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు లక్ష ఐదు వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారు. మనం చేసే దాన్ని బట్టి పది మంది సహాయం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఏదో విధంగా సంపాదించి ఎంత సంపాదించామనేది కాదు, దాంట్లో ఒక పది పైసలు పేద సమాజం కోసం ఖర్చు పెట్టినప్పుడు ఆ తృప్తి వేరేగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా తెలియజేస్తా ఉన్నా.
Thank you అండి అందరికీ. ఈరోజు ఇలాంటి సభలో పార్టిసిపేట్ చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నానండి. బేసిక్గా ముఖ్యంగా మన దామచర్ల జనార్దన్ గారిని ఈ విధంగా కలవటం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా ఎవరైనా సరే ఆపదల్లో ఉన్నా అన్నా అంటే నేను ఉన్నానని ముందుకు వచ్చే నాయకుడు మా దామచర్ల జనార్దన్ గారు. బేసిక్గా ఆయన నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నాడు అంటే తప్పు చేయడం దేవుడి సంగతి, తప్పు చేయాలనే ఆలోచన కూడా ఎవరికి రానివ్వడు. అలాంటి వ్యక్తి అనమాట. ఆయన ఎప్పుడు ఇలాగే గెలుస్తూ ఉండాలని, ఇలాగే ప్రజల పక్షాన్ని నిలబడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Once again congrats sir మీకు. ఈ సభకి మీరు ఏం పేరు పెట్టారో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక వంద మంది పిల్లల భవిష్యత్తును కాపాడుతున్న సభగా నేను దీన్ని వర్ణిస్తానండి. నిజంగా ఇలాంటి సహాయం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే కష్టపడితే ఎవరైనా సంపాదించవచ్చు, సంపాదించడం పెద్ద విషయం కాదు, కానీ సహాయం చేయడం మాత్రం నిజంగా పెద్ద విషయం. అలాంటి సహాయం చేసే గుణమున్న ఇక్కడ ఉన్న వ్యక్తులందరికీ, పెద్దవాళ్ళకి, గొప్ప వాళ్ళందరికీ కూడా thank you so much. నాకు మండవ మురళీకృష్ణ అన్నతో బాగా పరిచయం ఉంది. ఆ అన్న వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను, కానీ ఆయన వల్ల ఇంతమంది గొప్ప వ్యక్తులు నేను ఇక్కడ కలుసుకోగలిగాను. దానికి నిజంగా మీకు కూడా thank you so much అన్న. మీ అందరూ ఎవరైతే పిల్లలు ఈరోజు ఈ స్కాలర్షిప్ పొందుతున్నారో ఈ సేవా సంఘం తరఫున, అంటే కమ్మ సేవా సంఘం అని పేరు పెట్టి ఇదేదో ఓన్లీ కమ్మ వాళ్ళకి చేసేది కాదండి, అన్ని కులాల వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. సో ఈ సేవా సంఘం పేరుతో ఇంత సహాయం చేస్తున్నటువంటి ఈ వ్యక్తులకి, అలాగే సహాయం పొందిన ప్రతి ఒక్కరు విద్యార్థులు కూడా మీరు ఈ స్కాలర్షిప్లు మీకు అందుతున్నాయంటే మీరు బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి ఇప్పుడు మీరు హెల్ప్ పొందారు కదా, రేపు పొద్దున మీరు ఉద్యోగాలు తెచ్చుకొని ఇదే సేవా సంఘానికి మీరు హెల్ప్ చేసే స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగు జాతి గౌరవాన్ని కాపాడింది అక్కడ ఉన్న మన రామారావు గారు. అయితే ఆ గౌరవాన్ని, ఆయన కాపాడిన గౌరవాన్ని కంటిన్యూ చేస్తున్నది మాత్రం ఇలా సేవ చేస్తున్న మీరందరూ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. మీరు ఇలాగే ఈ సేవను కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా thank you so much అండి, thank you so much.
ఈ వేదికను అలంకరించిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే పెద్దలు చాలా దూరం నుంచి మన కోసం వచ్చిన గౌరవనీయులు గూడూరు సత్యనారాయణ గారికి, అలాగే మన కోసం మన బుల్లితెర సూపర్ స్టార్ ఆది గారికి, గౌరవనీయులు మన క్రిస్ నాగేశ్వరరావు గారికి, ఇతర పెద్దలకు నా నమస్కారాలు. మనం ఈ సంఘం స్థాపించి ఎనిమిది నెలల్లోనే చాలా మంచి పేరు సంపాదించుకున్నాం అందరితో. ఇలాగే మనం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందుకెళ్దాం. సంఘం స్థాపించడానికి గల కారణాలు కూడా ఎమ్మెల్యే గారి ఎదురుగా రెండు నిమిషాలు చెప్తారు. గత ఐదు సంవత్సరాల్లో మన కులం చాలా ఇబ్బందులు పడ్డారు. బయటికి రావాలంటే కూడా చాలా భయం భయంగా ఉంది. లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ వచ్చినప్పుడే కొంతమంది బయటకు వచ్చారు. అలా ముందు ముందు కూడా ఇక ఆ భయం పోవాలి, మనమంతా సంఘటితంగా ఉండాలి, ఇప్పటి నుంచే ఉండాలి. అలాగే ఈ కరోనా వచ్చిన తర్వాత చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే భర్తలు కోల్పోయిన భార్యలు ఉన్నారు, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతున్న పిల్లలు ఉన్నారు. మన కమ్మవారికి మెయిన్గా బయటకు వచ్చి ఎవరన్నా సహాయం అడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది మనమే గ్రహించి మనమే ముందుకు వచ్చి మన ముందు మనం మనం నిరూపించుకోవాలి. కాబట్టి ఎవరిని డొనేషన్ అడగద్దు. ముందు మేము ముప్పై మందితో స్టార్ట్ చేసాం. మా సంఘం ముప్పై మంది తలా వెయ్యి రూపాయలు వేసుకున్నాం. హండ్రెడ్ మెంబర్స్ అని టీం లాగా పెట్టుకున్నాం. హండ్రెడ్ అయితే సరిపోదు, చాలా మంది బయటకు వస్తున్నారు, పిల్లలు ఇబ్బంది పడతారు. వన్ కే డొనేషన్ క్లబ్ అని పేరు స్టార్ట్ చేశాను మా రిటైర్డ్ టీచర్ పాటిబండ వెంకటేశ్వర గారు. ఆయన నామకరణం చేసినాక నేను అనుకున్నాను, వన్ కే అంటే వెయ్యి రూపాయలు కదా, వెయ్యి మంది సభ్యులు ఉండాలి, ఎందుకు వంద మంది మనం లిమిట్ ఆపుకోవాలి, ఇంకెక్కువ మంది సహాయం చేయొచ్చు. మన వాళ్ళు అందరినీ మనకే మీడియా ద్వారా అందరినీ అడిగాము, మీకు ఎవరైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందుకు వచ్చి రండి, మన ఆఫీస్ పలానా సార్ నిర్మల్ నగర్లో ఉంటుంది. వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టినాక స్క్రూటినీ చేసి లబ్ధిదారులందరికీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా, ఇంకా ఫీజులు లేదా ఇబ్బందులు ఉన్నా, లాస్ట్ టైం కూడా మన ఎగ్జామ్స్ టైంలో కూడా మేము ఎవరైనా హాల్ టికెట్ రాకపోతే ఫీజు కట్టలేని వాళ్ళకి మేమే ఫీజు కట్టి వాళ్ళ హాల్ టికెట్ ఇప్పించి ఎగ్జామ్ రాపించాం. అలాగే ఈ వెయ్యి రూపాయలు వన్ కే డొనేషన్ క్లబ్లో అందరూ చేరి మీ ఆశీర్వాదాలు కూడా అందరి పిల్లలకి అందించాలి, చిన్నారులకి మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. దీంట్లో చాలా సమస్యలు నేను ఎదుర్కొంటున్నాను. ఒక విధంగా వ్యాపారం మా అబ్బాయి అప్పచెప్పి ఇదే పనిలో ఉంటే కొంతమంది దుష్ప్రచారాలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు నా పక్కనే ఉన్నారు కాబట్టి చెప్తాను, మా ఇద్దరి మధ్య ఎవరు ఏ పొరపక్షాలు చేయలేరు. నేను యాక్టివ్గా ఎలక్షన్లో చేయబట్టే బలవంతంగా నన్ను ఈ అధ్యక్ష పదవి మీద కొంతమంది పెద్దలు కూర్చోబెట్టడం జరిగింది. దాన్ని నేను ఇవాళ కాదు, నేను టెన్ ఇయర్స్ నుంచి నాకు ఈ సోషల్ సర్వీస్ అంటే ఇంట్రెస్ట్, కొంతమందికి పాటలు పాడటం అంటే ఇంట్రెస్ట్, వాళ్ళు చప్పట్లు కొట్టించుకోవాలి, కొంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టం, నాకు ఈ సోషల్ సర్వీస్ అంటే ఇష్టం. అంతేగాని నాకు పాలిటిక్స్ ఎప్పుడు అంటగట్టద్దు. నేను స్వతహాగా కరుడు కట్టిన తెలుగుదేశం కార్యకర్తని, అలాగే దామచర్ల జనార్దన్ గారి ఫాలోవర్. నేను రెండు వేల ఆయన ఇప్పుడు ఎప్పుడో ఎలక్షన్ స్టార్టింగ్ వచ్చిన కాడి నుంచి ఆయనతో ఫాలో అవుతూనే ఉన్నాం మేము. ఈ మధ్య ఏదో కొంతమంది అంటే మనలో వచ్చు, లేదా లాస్ట్ టైం మేము మంచి ట్రెడిషనల్గా స్టేట్ వైడ్ మీటింగ్ పెట్టుకుంటే దానికి కూడా దుష్ప్రచారం చేశారు. మేము అట్లాంటి భయపడం. నేను చాలా ముళ్ళ కిరీటాలు నెత్తిన పెట్టుకున్నా తెలుసు, అలాగే కష్టపడి వచ్చిన వాడిని అది ఏటికి అదరను బెదరను. ఈ కమ్మ సంఘాన్ని మనందరం we are Chowdary అనిపించుకోవసరలా, వేరే కులాల నుంచి they are Chowdharys అనిపించుకునేటట్లు చేస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేసి జనార్దన్ గారు మాకు ఇంకా అండదండగా ఉంటారని, అన్ని కులాల వారికి మేము కమ్మవారు అంటే ఇలా ఉంటారు అని నిరూపిస్తాం.
ఇదే ప్రమాణిక.
మన మీద విషయం జరిగిన వేరే కొంతమంది వాళ్ళకు కూడా ఇది తప్పు అని నిరూపించుకుంటాం. ఐదు సంవత్సరాలు మనం ఏంటో మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you అండి. పిలవగానే వచ్చిన ఎమ్మెల్యేకి ఎంతో ఆయన చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేను ఫోన్ చేయగానే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఎలా మీ ఇష్టం సార్, నేను వస్తాను. అలాగే మన బ్రదర్ ఆది గారు, నేను రెండు మూడు సార్లు పిలిచిన మిస్ అయ్యానన్నా, ఈసారి తప్పకుండా ఈ ప్రోగ్రామ్కి వచ్చాను. Thank you ఆది గారు, thank you very much ఇద్దరికి. అలాగే దూరం నుంచి వచ్చిన మా కమ్మవారి సేవ సమైక్య ఆంధ్రప్రదేశ్ ట్రస్ట్ పెద్దలకు కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.